నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే అధికారిక మతం మనం చూసుకుంటే ఇస్లాం మతం అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఆ యొక్క ఇస్లాం మతంలో కూడా మనం చూసుకుంటే షియాలని చెప్పేసి సున్నీలని చెప్పేసి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ మతాలను రెచ్చగొడుతూ ఉన్నారనమాట. అటువంటి వారికి కఠినమైన జరిమానాలు శిక్ష ఉంటుందని చెప్పేసి కువైట్ కోర్టు అయితే హెచ్చరికలు జారీ చేసింది. తాజాగా మనం చూసుకుంటే Kuwait criminal court doctor Khalid Al Awadi గారికి మనం చూసుకుంటే అతడు కువైట్లోని షియా ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన సోషల్ మీడియా వేదికగా మత కలహాలను రెచ్చగొట్టే విధంగా అయితే కొన్ని పోస్టులను అయితే వేయడం జరిగిందనమాట. షియా ముస్లింలు కువైట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన రెచ్చగొట్టే విధంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది, పోస్టులు పెట్టడం జరిగింది. తద్వారా మనం చూసుకుంటే సున్నీ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను రెచ్చగొట్టి మత కలహాలు సృష్టించే విధంగా ప్రయత్నించడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియోలు అలాగే ఈ యొక్క పోస్టులన్నీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు చేరడంతో వెంటనే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నమాట. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కేసును క్రిమినల్ కోర్టుకు రెఫర్ చేయడంతో అతనికి మనం కువైట్ కోర్టు మనం చూసుకుంటే దోషిగా నిర్ధారించిన తర్వాత యాభై వేల దినార్ల జరిమానా విధించింది. అలాగే అతని యొక్క సోషల్ మీడియా ఖాతాను ఒక సంవత్సరం పాటు నిలిపివేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా సరే కానీ కువైట్లో మత కలహాలు రెచ్చగొట్టే విధంగా చేస్తే కానీ ప్రస్తుతానికి జరిమానాతో అయితే కువైట్ క్రిమినల్ కోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో జైలు శిక్షలు కూడా విధిస్తామని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలందరూ కలిసిమెలిసి జీవించాలని చెప్పేసి క్రిమినల్ కోర్టు న్యాయమూర్తి గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.